ఉద్వేగఘ్నాయ నమః. ఈ మంత్రం బాగా కలియుగంలో బాగా చేసుకోవాలి. ప్రతివాడికి ఉద్వేగమే, ఎందుకంటే రాను రాను సంయమన శక్తి పోతుంది. అసహనం అసహనం, సుఖపడిపోవాలని తాపత్రయం, కష్టపడ్డానికి సంసిద్ధత లేదు. దీనివల్ల వచ్చేది ఉద్వేగం. అంటే కూడని ఒకానొక వేగవంతమైన మనస్థితి అన్నాడు ఇక్కడ. మనసుకు స్పీడ్ పెరిగిపోతుంది, గుండెకి హార్ట్ బీట్ పెరిగితే ఏమవుతుందండి? డాక్టర్లు ఉన్నారు ఇక్కడ, చెప్పక్కర్లే. అది ఎలాంటిదో మనస్సు కూడా పనికి మాలిన వేగం పెరిగిపోయి ఓహో ఏదో గాబరాలు పెరిగిపోతే అది కూడా తీసేస్తుండేది ఆయువుని తెలుసుకోండి ఇక్కడ. అలాంటి ఉద్వేగం పోగొట్టగలగాలి. అంటే పరమాత్మ ఎంత పరాక్రమం చూపించినా కంట్రోల్, ఆ సంయమన శక్తి కలవాడు. మన వల్ల కాకపోతే ఆయనకు అప్పచెప్పేసి ఉద్వేగఘ్నాయ నమః. ఇది ఎక్కడ ఏ నామాల్లో కనబడవండి. మిగిలినవైతే ఉగ్రాయ నమః, అనుగ్రహాయ నమః కనబడతాయి, కానీ ఉద్వేగఘ్నాయ నమః చాలా బాగుంది. ఇప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తెలిసిన మహామం శబ్దం ఏంటంటే టెన్షన్. చిన్నప్పుడు టెన్షన్ పెట్టుకు, అది చిన్నప్పుడు అంత ఇక్కడున్న వాళ్ళు చిన్నప్పుడు అన్ని మాటలు వినుండరు, ప్రతిదీ టెన్షనే. పూర్వం చదువు టెన్షన్ కాదు, పిల్లలకి టెన్షనే, పెద్దవాళ్ళకి మరీ టెన్షన్. ఇప్పుడు పిల్లలు చదువు, పెద్దవాళ్ళకి పరీక్షలు, ఇలాంటి పరిస్థితుల్లో అడుగడుగునా టెన్షన్సే. కానీ కలియుగంలో గొప్ప తారక మంత్రం ఏమిటయ్యా అంటే శ్రీ ఉద్వేగఘ్నాయ నమః. ఎంతకంటే గొప్ప మంత్రం మరొకట్లేదు. ఆయుష్ కూడా పెరుగుతుందండి దీనివల్ల, ఈ జపం చేసుకుంటూ ఉద్వేగం పోతే.